నైట్ వాళ్ళ డాడీ కోసం అన్వి వెయిటింగ్ గుమ్మం దగ్గర. పండు, అమ్మో చీమలు ఉన్నాయి అక్కడ. నేను రావాలా? ఏమైంది? డాడీయా? ఇంకా రాలే, రాలే ఇంకా. Where are you daddy అను, బబ్బబ్బబ్బా అను, అబ్బబ్బ అబ్బబ్బబ్బా అను, అబ్బబ్బబ్బా అను. మరి ఎందుకు డాడీతో బయటకు వెళ్తావా ఈ టైంలో? ఈ టైంలో నేను రాను. బైక్ మీద వెళ్దామా? ఎలా వెళ్దాం? దుమ్దుమ్ అని వెళ్దామా? ఎవరెవరు? డాడీ, డాడా, నువ్వు, నేను. నేను రాను, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నేను రాను. వెళ్ళే. ఆనందం, డాడీ వచ్చాడని ఆనందం. నీకోసం గుమ్మం దగ్గర ఎదురు చూస్తుంది అక్కడే నుంచొని. డ్రర్ అని వెళ్ళిద్దంటే ఇప్పుడు బండి మీద. ఎలా వెళ్తావురా పండు? ఎలా వెళ్తావు బండి మీద? నవ్వింది కాపుకుంటున్నావు, మీ నాన్నలాగా చేయకు. ఆనందం మీ డాడీ కోసమేగా. నా ఫేస్ చూసి చూసి పొద్దున్నుంచి బోరు కొట్టిద్ది దానికి. ఎక్కడికి వెళ్తున్నారండి? అలిగింది. నువ్వు తీసుకెళ్తావని దానికి తెలుసు. నవ్వుకుంటాను. నేలకి అంత బారు పెట్టకరా. సరే వెళ్ళిపో డిషి, అన్వి రాదులే.
సరే బాయ్, వద్దులే బాయ్.
అలిగింది.
వద్దన్నా, ఇంకో డోర్ వేస్తున్నా.
మా డాడీ డోర్ వేసారుగా. వెళ్ళి వెళ్ళి పరిగెట్టుకుంటూ వెళ్ళి, గో గో గో. శాండిల్స్ వేసుకో.
Very good girl. Bye చెప్పు మమ్మీకి. ఫ్లయింగ్ కిస్ ఇవ్వు. అబ్బో అబ్బో, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.